హాయ్ అండి. HYDRA ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ నడుస్తుంది. ఏ ఇద్దరు కలిసి కాసేపు మాట్లాడుకున్నా HYDRAకు సంబంధించిన ప్రస్తావన వస్తుంది. దూసుకొస్తున్న బుల్డోజర్లు, నేలమట్టమవుతున్న భవనాలు, పేపర్లలో, టీవీలలో ఇప్పుడు ఇవే వార్తలు. తాజాగా నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతతో ఈ అంశం పీక్స్కి చేరింది. రాజకీయంగా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏంటి HYDRA? HYDRA అంటే Hyderabad Disaster and Assets Monitoring and Protection Agency. HYDRA Revanth Reddy ఆలోచన నుంచి ఏర్పాటైంది. ఒకప్పుడు చెరువులు, కుంటలతో కలకలలాడిన హైదరాబాద్ మహానగరం నేడు కాంక్రీట్ జంగిల్గా మారింది. చినుకు పడితే చాలు రోడ్లు చెరువులను తలపించేలా మారుతున్న ఈ సమస్యకు ప్రధాన కారణం చెరువులను ఆక్రమించి నాలాలను మూసివేసి నిర్మాణాలను చేపట్టడమే అని ప్రభుత్వం అంటుంది. హైదరాబాద్ వరదలకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగానే HYDRAను ఏర్పాటు చేశామని cm revanth Reddy తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఈ HYDRAను విస్తరించారు. HYDRAకు చైర్మన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తుండగా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఏవి రంగనాథ్ కమిషనర్గా వ్యవహరిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు నిర్మోహమాటంగా కూల్చేసే పనిలో పడింది HYDRA. ఇందులో భాగంగానే ఇప్పటికే పలువురు రాజకీయ నాయకులతో పాటు ఇతర రంగాల్లో ఉన్న ప్రముఖుల నిర్మాణాలను సైతం కూల్చేశారు. ఈ కూల్చివేతలు ఇంకా కొనసాగుతాయని, వెనకడుగు వేసేదే లేదని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఎన్ని కూల్చేశారో ఒకసారి మనం చూద్దాం. ప్రభుత్వ లెక్కల ప్రకారం HYDRA ఇప్పటి వరకు 166 అక్రమ నిర్మాణాలపై చర్య తీసుకుంది. మొత్తం 43.54 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వం చెబుతుంది. వీటిలో అత్యధికంగా గాజుల మారంలోని చింతల చెరువు ఒడ్డున 54 నిర్మాణాలను కూల్చేశారు. ఆ తర్వాత రాజేంద్ర నగర్లోని బుమ్రుక్ డౌలాలో 45 నిర్మాణాలు, హైదరాబాద్కు తాగునీటిని అందిస్తున్న గండిపేట చుట్టూ 24 నిర్మాణాలు, కాన్పూర్లో 14 నిర్మాణాలు, చిట్కూర్ ప్రాంతంలో 10 నిర్మాణాలను అధికారులు నేలమట్టం చేశారు. cm revanth Reddy చేస్తున్న పని ఆయన పార్టీలోని వారికి కూడా కొందరికి నచ్చడం లేదంట. రేవంత్ రెడ్డి గారు మాత్రం ఎవరేమనుకున్నా సరే అన్ని విమర్శలను ఎదుర్కొంటూ ముందుకు సాగిపోతున్నారు. cm revanth Reddy అక్రమ కట్టడాలను కూల్చివేయడాన్ని కురుక్షేత్ర యుద్ధంతో పోల్చారు. గీతలో కృష్ణుడు చెప్పిన పనినే తాను చేస్తున్నానని చెప్పుకొచ్చారు. కానీ కొందరు బీఆర్ఎస్ మంత్రులు కేవలం కొందరి ఆస్తులపైనే cm revanth Reddy కక్షపూరితంగా HYDRAను పనిచేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇక బీజేపీ మంత్రి కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ రెడ్డి, ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ లాంటి వారు HYDRAను విమర్శిస్తే కేటీఆర్, మాజీ ఎంపీ కేవీపీ, గుత్తా సుఖేందర్ రెడ్డి లాంటి వారు HYDRAకు మద్దతునిస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.